పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ప్రైవేట్ విద్యా సంస్థలు సమ్మెకు దిగాయి. ఖమ్మం జిల్లా నేడు విద్యా సంస్థలు బంద్ అయ్యాయి. ఇక బకాయిలు చెల్లించేంత వరకు కూడా తమ సమ్మె కొనసాగుతుందని యాజమాన్యాలు స్పష్టం చేస్తున్నాయి. బకాయిలు వెంటనే చెల్లించాలని, ఇక సిబ్బందికి జీతాలు ఇవ్వలేక ఇబ్బందులు పడుతున్నామని వారు తెలియజేశారు.
దేనికోసం అంటే ఒకటి రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్, రెండు జాతీయ విద్యా విధానం వల్ల పేద వర్గాలకి పేద వర్గాలకి విద్య అనేది అందకుండా పోతుంది. ఓకేనా? ఈ మూడు డిమాండ్ ముఖ్యమంత్రి కార్యాలయం, డిప్యూటీ సీఎం. ఓకేనా? డిసిప్లైన్ గా అన్న వాళ్ళు ఏ స్లోగన్స్ ఇస్తే ఆ స్లోగన్స్ ఇచ్చుకుంటూ మనం ముందుకెళ్దాం.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను.
కాబట్టి తిరిగి తాము నిరసన కార్యక్రమాలు
సిగ్గు సిగ్గు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం సిగ్గు సిగ్గు.
నూతన విద్యా విధానాన్ని వెంటనే ఖమ్మం జిల్లా కేంద్రంగా జనరల్ యూనివర్సిటీ వెంటనే ఏర్పాటు చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ ఫీజు వెంటనే పరిష్కరించాలి విద్యారంగ.
మూడో రోజు కొనసాగుతుంది. ఖమ్మం జిల్లాలో కూడా మూకుమ్మడిగా అన్ని ఇంజనీరింగ్ కళాశాలతో పాటు డిగ్రీ కళాశాలలు, వృత్తి విద్యా కోర్సులకు సంబంధించిన కళాశాలలు అన్నీ కూడా బంద్ ప్రకటించారు. దా సంబంధించింది కూడా ఫీజు రియంబర్స్మెంట్ దాదాపు నాలుగు సంవత్సరాలుగా గత బీఆర్ఎస్ సర్కారులు అధికారంలో ఉన్నప్పుడు రెండు రెండు సంవత్సరాలకు సంబంధించింది. ప్రస్తుతం కాంగ్రెస్ సర్కారు కూడా అధికారంలోకి వచ్చిన రెండు సార్లు కూడా రెండు సంవత్సరాల నుంచి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడంతో కళాశాలలు కూడా మూతపడే పరిస్థితి వచ్చింది. విద్యార్థులకు విద్యాబోధన చేయలేని పరిస్థితులను, డీజిల్ కూడా ఇవ్వలేని పరిస్థితి, వాళ్ళకి సంబంధించిన కళాశాలల్లో నడుస్తున్న బస్సులకు సంబంధించి డీజిల్ కూడా ఇవ్వలేని పరిస్థితి, కళాశాలలో పనిచేసే ఉపాధ్యాయులతో లెక్చరర్స్ ఉపాధ్యాయులతో పాటుగా కింద ఎక్స్టర్నల్ స్టాఫ్కి కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మేము పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయినామంటూ మాత్రానికి వారంతా యాజమాన్యాలు కూడా బంద్కు పిలుపునిచ్చాయి. ఈరోజు రెండో రోజు కొనసాగుతున్న ప్రస్తుతం మనకు సంబంధించింది కొంతమంది విద్యా సంస్థల అధినేతలు మనకు కొంతమంది అందుబాటులో ఉన్నారు, వారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పటికే గత బీఆర్ఎస్ సర్కార్ రెండు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. ఈ రెండు ఇది కేసీఆర్ రేవంత్ రెడ్డి సర్కార్ కూడా రెండు సంవత్సరాల నుంచి లేదు. ఏం చూస్తారు, ఇది ఎలాంటి ఎలా చూడాలి పరిణామాలని?
జనరల్గా ఈ కరోనా సమయంలో కొద్దిగా రూరల్ ఏరియాలో ఉన్నటువంటి విద్యా సంస్థలను కూడా దెబ్బతిన్నాయి. దాని తర్వాత కంటిన్యూషన్గా ఈ రియంబర్స్మెంట్ అనేది ఇవ్వకపోవడంతో దాదాపుగా కొలాప్స్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. డిగ్రీ కనుక పరిశీలిస్తే ఖమ్మం లాంటి ప్రాంతాల్లో కూడా మూడు నాలుగు కాలేజీలకి పరిమితం అయిపోయినాయి. అలాగే ఇంజనీరింగ్ కళాశాలలు కూడా దాదాపుగా సగానికి సగం పడిపోయినాయి. అంటే ఈ ప్రైవేటేషన్లు అంటే ప్రైవేట్ కాలేజీలో రూరల్ ఏరియాలో ఉన్నటువంటి కళాశాలలు కనుక కొలాప్స్ అయిపోతే ఖచ్చితంగా మధ్యతరగతి ఏదైతే పేద తరగతి వర్గాలు ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళ ఇల్లు వాకిళ్ళు అమ్ముకొని హైదరాబాద్కి వెళ్ళి ఏదో కార్పొరేట్ సంస్థలో చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో గతంలో కూడా ఏదైతే మనం ఈరోజు బీఆర్ఎస్ పార్టీని మనం అంటున్నాం, మనం రెండేళ్ళది ఇవ్వలేదని, కానీ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ఇంజనీరింగ్ కాలేజీలు కానీ డిగ్రీ కళాశాలలు కానీ ఉన్నటువంటి అప్పులన్నీ కూడా క్లియర్ చేశారు. అలాగే కరోనా సమయంలో కూడా ప్రభుత్వానికి ఆదాయం లేనప్పటికి కూడా విద్యా సంస్థలకు సంబంధించిన ప్రతి పైసా కూడా క్లియర్ చేశారు. అయితే చివరి నిమిషంలో ఎలక్షన్ టైంలో రెండేళ్ల పాటు ఆగింది. మరి ఇదే ప్రభుత్వం మేము పూర్తి స్థాయిలో పాత బకాయిలు కూడా క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటివరకు కూడా గతంలోది ఇప్పుడు వీళ్ళున్న రెండేళ్ళది కూడా ఇవ్వకపోవడంతో సమ్మెకు వెళ్ళటం జరిగింది. దానిలో భాగంగా రెండు విడతలుగా ఇస్తున్నారు. ఆ మొదటి విడత కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, రెండో విడత కూడా ఇవ్వకపోవడంతో తప్పనిసరి ఈ సమ్మె ప్రారంభం కావాల్సి వచ్చింది.
మీరు చెప్పండి, వృత్తి విద్యా కోర్సుల్లో చాలా వరకు కళాశాలలు కూడా కొంత కొన్ని కా కోర్సులు కూడా ఎత్తేసే పరిస్థితికి వచ్చింది. మీకు ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడం, వాళ్ళు బకాయిలు పెట్టడం వల్ల ఇవన్నీ ఇబ్బందులు ఎదురవుతున్నాయని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా, ఎందుకంటే మనకి ఇంజనీరింగ్ అంటేనే ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థ. కానీ ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్.